MORE సంస్థ మదనపల్లి వారి చేత నిర్వహించబడే 6 మాసాల ఔత్సాహిక పారిశ్రామికవేత్తల శిక్షణ కార్యక్రమానికి ఔత్సాహికులైనటువంటి పారిశ్రామికవేత్తలందరికీ కూడా పునః స్వాగతం, నమస్కారం. మనం ఈ శిక్షణా కార్యక్రమంలో తెలుసుకోబోయే అంశాలు, చర్చించుకోబోయే అంశాలు, మీ చేత చెప్పించబోయే అంశాలు కూడా ముఖ్యమైనవి. వీటిలో మనం ఈరోజు అనుకుంటున్నది నెట్వర్కింగ్ అండ్ Ecosystem. అంటే నెట్వర్కింగ్ చేసుకోవడం మరియు ఎకోసిస్టమ్ని ఏర్పాటు చేసుకోవడం. నెట్వర్కింగ్ అంటే మీకు అందరికీ బాగా తెలుసు. అఫ్కోర్స్ దానికి సంబంధించినటువంటి పర్ఫెక్ట్ తెలుగు మీనింగ్ మనకందరికీ, నాకు కూడా తెలియకపోవచ్చు. కానీ అంటే ఏమిటి నెట్వర్కింగ్ అంటే ఏమిటి మీకు అందరికీ బాగా తెలుసు. అంటే మీతో పాటు సహా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు నెంబర్ 1, నెంబర్ 2 మనకు అనేక విషయాలు చెప్పడానికి వచ్చే రిసోర్స్ పర్సన్స్, నెంబర్ 3 అలాగే ఇప్పటికే మనం విజయ గాథల గురించి చెప్పుకున్నాం. సమాజంలో మన కళ్ళ ముందు ఉన్నటువంటి ఈ విషయాలలో నిష్ణాతులై విజయ తీరాలకు చేరుకున్న వారితోనూ, మరియు ఎవరైతే మనకు అవసరమైనటువంటి వారు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, బ్యాంక్స్ కావచ్చు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, అలాగే రిసోర్స్ పర్సన్స్ కావచ్చు, government and non government officials కావచ్చు, వీళ్ళందరితో కూడా మనము సత్సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవడమే నెట్వర్కింగ్ అంటే. అంతకంటే మించి ఏం కాదు. ఈ నెట్వర్కింగ్లో వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోవడం, వాళ్ళతో కలవడం, వాళ్ళతో ఇంటరాక్ట్ కావడం, వాళ్ళ దగ్గర సమాచారం తీసుకోవడం, దాన్ని మనం క్రోడీకరించి పెట్టుకోవడం, దాన్ని సరైన సమయంలో ఉపయోగించుకోవడం, ఇది దాని యొక్క ముఖ్య ఉద్దేశం. Coming to ecological system, ecosystem అంటే దీనికి అవసరమైనటువంటి నెట్వర్కింగ్ ఏర్పాటు చేసుకోవడం కావచ్చు, మనం వెళ్ళేటటువంటి ప్రాంతాలు కావచ్చు, వెళ్ళేటటువంటి ప్రదేశాలు కావచ్చు, ఫీల్డ్ కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, వ్యాపార వాణిజ్య సంస్థలు కావచ్చు, వీటిని ఆ ఎకో సిస్టమ్ తోటి సత్సంబంధాలు పెట్టుకోవడం. అంటే మనం చేయదలపెట్టినటువంటి వ్యాపారం కావచ్చు, వాణిజ్యం కావచ్చు, పరిశ్రమ కావచ్చు, దానికి అవసరమైనటువంటి సంబంధిత వాతావరణాన్ని, పర్యావరణాన్ని, సరైనటువంటి సంబంధాలను ఏర్పాటు చేసుకోవడం ఎకో సిస్టమ్. దీని అంతటి కూడా మనం పర్ఫెక్ట్గా పెట్టుకున్నట్టయితే నిస్సందేహంగా మీరు అనతి కాలంలోనే పారిశ్రామికవేత్తలు అవుతారు, వాణిజ్యవేత్తలు అవుతారు, వ్యాపారవేత్తలుగా రుజువు చేసుకుంటారు.